ప్రస్తుతం ఆషిఖి త్రీ చిత్రీకరణలో బిజీగా ఉన్న శ్రీలీల మరియు కార్తీక్ ఆర్యన్ సిలిగురి సెట్స్ నుండి లీక్ అయిన ఫోటోలతో ఇంటర్నెట్లో వైరల్ అయ్యారు. ఫోటోలలో శ్రీలీల బ్యాక్ సీట్లో కూర్చుని ఉండగా కార్తీక్ ఆర్యన్ బైక్ నడుపుతున్నాడు. అతడి చేతికి గాయం కూడా కనిపిస్తోంది. ఈ లీక్ ఫోటోలతో అభిమానులు సరదాగా శ్రీలీల ప్రేమలో పడి పిచ్చోడైపోయిన నటుడు అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఈ లుక్స్ సినిమా కోసం ప్రీఫిక్స్ చేసినవే అయినప్పటికీ ఈ జంటకి సంబంధించి కొన్ని ప్రేమ గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. శ్రీలీల ప్రస్తుతం బాలీవుడ్లో తన అరంగేట్రం కోసం కార్తీక్ ఆర్యన్తో కలిసి ఆషిఖి త్రీ చిత్రంలో నటిస్తోంది. ఇది ఆషికీ ఫ్రాంచైజ్కి సంబంధిస్తుందా అన్నది మేకర్స్ స్పష్టం చేయాల్సి ఉంది. ఈ చిత్రంలో శ్రీలీల ప్రేయసిగా నటిస్తుండగా కార్తీక్ ఆర్యన్ గాయకుడిగా కనిపిస్తున్నారు. సిలిగురి షూటింగ్లో కార్తీక్ తన కొత్త లుక్తో ఆకట్టుకుంటున్నారు. ఆషిఖి త్రీ ఈ రొమాంటిక్ మ్యూజికల్ సినిమాతో అభిమానులను మంత్రముగ్ధులను చేయనున్నది.